ఫిబ్రవరి 7వ తేదీన హైదరాబాద్ లో నిర్వహించే లక్ష డప్పులు వెయ్యి గొంతుకల ఎంఆర్పీఎస్ మాదిగ దండోర సభను విజయవంతం చేయాలని ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు మహేందర్, జిల్లా అంబేద్కర్ సంఘం ఉపాధ్యక్షులు కిష్టయ్యలు పిలుపునిచ్చారు. నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండల కేంద్రంలో మీడియా వారు సమావేశం ఏర్పాటు చేసి జాతీయ ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు పసుల రామ్మూర్తిపై చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ గత 30 సంవత్సరాల నుండి మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ గురించి పోరాడుతున్న తరుణంలో గ్రామ స్థాయి నుండి జాతీయ స్థాయికి ఉద్యమాన్ని సుప్రీంకోర్టు వరకు వర్గీకరణ గురించి పోరాడిన మహాయోధుడని మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు పసుల రామ్మూర్తి ఆయనపై పలు అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఫిబ్రవరి 7వ తేదీన హైదరాబాద్ లో నిర్వహించ తలపెట్టిన లక్ష డప్పులు వెయ్యి గొంతుకలు ఎంఆర్పీఎస్ మాదిగ దండోరా సభను అందరూ విజయవంతం చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. సమావేశంలో జిల్లా అంబేద్కర్ సంఘం ఉపాధ్యక్షులు కిష్టయ్య, ఇందల్వాయి మండల ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మహేందర్, అంబేద్కర్ యువజన సంఘం నాయకులు నర్సయ్య, నామాల గంగాధర్, అబ్బయ్య, ఎంఆర్పీఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగా, జై మాదిగా,
జై మాదిగా, జై మాదిగా,
జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా,
జై మాదిగా, జై జై మందకృష్ణ మాదిగ, జై జై మాదిగ.
జై మాదిగా,
మహానాడు అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు అనే పేరు పెట్టుకొని తిరిగే మహానాయకుడు మన ఎంఆర్పిఎస్ మంద.
జై మాదిగా, మందకృష్ణ నాయకత్వం మందకృష్ణ నాయకత్వం జై మాదిగా, జై జై మాదిగా, మందకృష్ణ నాయకత్వం మందకృష్ణ నాయకత్వం
జై మాదిగా. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై మాదిగా. ఈరోజు మన ఇందల్వాయి మండలం ఎంఆర్పిఎస్ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ మందకృష్ణ మాదిగ గారికి నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి సబ్బండ కులాలు మన ఎస్సీ మన వర్గీకరణకు అందరూ భారతదేశంలో ఉన్నటువంటి సబ్బండ సంఘాలు కూడా అందరూ వర్గీకరణ కావాలని చెప్పి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని సంఘాలు ఏకమై వాళ్ళు కూడా వర్గీకరణ కావాలి, చేసేస్తే కూడా బాగుంటుందని చెప్పి అందరూ మద్దతు ఇస్తుంటే మన
మాలబ
పసుపుల రామ్మూర్తి అనే వ్యక్తి ఈ వర్గీకరణ చేస్తే బాగుంటుంది, మన్యం మందకృష్ణ మాదిగ గారిని కొట్టి చంపే రోజులు వస్తాయి, తరిమి కొట్టే రోజులు వస్తాయని వర్గీకరణకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు.
రాము మాల
ఇది సమాజంకు కరెక్ట్ కాదని మేము ఇక్కడ ఇందల్వాయి నుంచి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. అట్లాగే ఇట్లా మాట్లాడిన వ్యక్తులు ఎవరైనా సరే వాళ్ళ మీద కఠినంగా శిక్షించాలని మేము పోలీస్ శాఖ వారిని కూడా కోరడం జరుగుతుంది. జై మాదిగ, జై జై మాదిగ.
ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాలు ఇందల్వాయి మండల్లో ఈ వర్గీకరణ కోసం ఏదైతే ఉద్యమం జరుగుతుందో గత 30 సంవత్సరాల నుంచి ఇందల్వాయి మండల్ శాఖ ఈ యొక్క కమిటీ ఈరోజు ఇందల్వాయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. రామ్మూర్తి మాల అనే సోదరుడి మీద ఈరోజు కంప్లైంట్ చేశాము. అయితే విషయం ఏంటంటే గత 30 సంవత్సరాల నుంచి ABCD వర్గీకరణ కోసం ఎంఆర్పిఎస్ ఉద్యమం నడుపుతున్నటువంటి జాతీయ నాయకుడు ఎంఆర్పిఎస్ కృష్ణమాదిగ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు పోలీస్ స్టేషన్లో ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది. ఆయన మీద చట్టరీత్యా చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిందిగా, తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడమైనది.